కన్వర్షన్ జరుగుతుంది. వాళ్ళకి ఏమీ తెలీదు.
అమ్మ వాళ్ళకి ఏమీ తెలియకపోవడమే వీళ్ళకి ఆస్తి.
అదే అదే అండి. వాళ్ళకి ఏమీ తెలీదు.
వాళ్ళు ధర్మం విషయంలో నాస్తి. అమ్మా
ఆ వీరికి ఏమీ తెలీదు. ఈ మధ్యలో బాగా కన్వర్షన్ జరుగుతుంది. మా మా అత్తమ్మ వాళ్ళ ప్రాపర్ చుట్టుపక్కల బాగా కన్వర్షన్ జరుగుతుంది. అయితే
అమ్మా ఎందుకు ఇలా జరుగుతుంది?
మీతో మాట్లాడాలి.
ఎందుకు ఇలా జరుగుతుంది?
ఎందుకంటే వాళ్ళకి అసలు చదువు లేదు. ఫస్ట్ అది తీసి చదువుదామన్న జ్ఞానము లేదు సార్.
కాదు కాదు, వాళ్ళకి చదువు లేదు, మన వాళ్ళకి బుద్ధి లేదు.
ఆ,
ఇప్పుడు మీ పిల్లవాడు ఏం పేర్లు అన్నారు?
హర్షిత్ మా బాబు పేరు.
ఇప్పుడు వాడు కింద పడిపోయాడు, బురద అంటుకుంది అనుకుందాం.
ఆ
యాజ్ ఏ మదర్ మీరేంటి నెక్స్ట్ ఏం చేస్తారు
తీసి కడిగై క్లీన్ చేస్తామండి.
కదా?
ఆ
అయితే అలా పడకుండా ఉండడానికి ముందేం చేస్తారు?
చెప్తాము నిదానంగా నడవాలి అని.
అలా సమాజాన్ని ఓ తల్లిలా నడిపించే వాళ్ళు లేకపోతే ఇలా గల్లీ గల్లీలో సిల్లీ ఫెలోస్ పెరుగుతారు.
ఉమ్.
మీరు ఇప్పుడు నాతో కాఫీ తాగించలేరు, టీ తాగించలేరు. ఎందుకని? అది నా నియమం కాబట్టి, నేను వాటికి నిషేధం కాబట్టి.
అదే అదే
అలాగా మనం మన చుట్టుపక్కల వాళ్ళని మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయట్లేదు కాబట్టి వాళ్ళు వచ్చి ఈ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ని కన్వర్ట్ చేస్తున్నారు, దేశద్రోహులుగా తయారు చేస్తున్నారు.
కన్వర్ట్ చేసి అంతే అండి గురువు గారు.
కాబట్టి ఈ విశాలమైన సనాతన ధర్మం మనకి ప్రచారం చేయడం అనే అలవాటు లక్షణాలు లేవు కాబట్టి, ఎవరికర్మ ఆడిదే అని వదిలేసాం కాబట్టి ఈ ధర్మం ఇలాంటి స్థితి వచ్చింది.
అవునండి.
మన ధర్మాన్ని ఎవరు పట్టించుకోవాలి? మనం పట్టించుకోవాలి.
ఉమ్.
కాబట్టి మీ స్థాయిలో మీరు ఏం చేయగలరో అలా ఆలోచించండి. ఒక్క ఆనందం ఏమిటంటే ఇవాళ చాలా చిత్రం, మీరు ఒక తల్లి, ఇందాక ఖమ్మం దగ్గర నుంచి ఒక తల్లి, తాడేపల్లిగూడెం నుంచి ఒక తల్లి, ముగ్గురు తల్లుల ఆవేదన ఇవాళ హైలైట్.
ఉమ్. ఉమ్.
ముగ్గురిది ఒకే బాధ. మీరు ముగ్గురిది ఒకే బాధ అమ్మ. నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక్క మాట చెప్తాను ఏంటంటే,
చెప్పండి గురుగారు.
మనం శంకరాచార్యులు వారు తెలుసు కదా.
ఆ తెలుసు గురుగారు.
ఆయన మరి శంకరాచార్యులు ఎలా అయ్యారు? వాళ్ళ అమ్మగారు ఒప్పుకున్నారు కాబట్టి.
అవునవును. ఆ సన్యాసాశ్రమం తీసుకు ఆ, అదే అదే తీసుకోవడానికి వాళ్ళు అనుమతించింది కాబట్టి ఈమె
ఒక్కడే కొడుకు, ఒక్కడే కొడుకు, వాళ్ళ అమ్మ అనుమతి ఇచ్చింది.
అదే అదే గురువు గారు.
మరి ఈరోజు మనం ఆయన గురించి మాట్లాడుతున్నాం.
ఉమ్.
మరి ఎంతమంది తల్లులు పిల్లల్ని కూర్చోబెట్టి వారిని శంకరాచార్యులాగా, రామానుజాచార్యులాగా, శివాజీలాగా, భగత్ సింగ్ లాగా తయారు చేయాలని అనుకుంటుంది? బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకో, ఇది ఒక్క పాటేగా.
ఇప్పుడున్న సమాజంలో మాత్రం చాలా తక్కువ మంది గురుగారు.
ఆ!
ఏమైనా కొత్త పాట ఉందా?
అంతే గురువుగారు.
బాగా చదువుకో
ఆ! అసలు ఈ జనరేషనే అట్లా తయారైంది గురుగారు. ఒక మా ఏజ్ వాళ్ళు బేసిక్ అనేది కరెక్ట్ ఉంటే ఇప్పుడున్న పిల్లలు వాళ్ళ పెంపకంలో కరెక్ట్ ఉంటాండ్రు.
అమ్మ. అమ్మ జరిగిన దాని గురించి వద్దు. ఒక్క ఇరవై ఏళ్ళు హిందువులు సక్రమంగా వాళ్ళ ధర్మాన్ని పాటిస్తే మన పూర్వీకులు ఎంత కష్టపడ్డారో అంత కష్టం లేకుండా ఈ ధర్మం కొనసాగుతుంది.
ఆ!
ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఒక్క గుడి లేదు కదా, ఎందుకు లేదు?
అవును గురుగారు. ఆ!
రెండు వందల ఏళ్ల క్రితం వరకు అది హిందూ మెజారిటీ కంట్రీ కదా, మరి ఇప్పుడు ఎందుకు లేరు హిందువులు?
అవునండి.
ఎందుకు అక్కడ గుళ్ళు లేవు?
అక్కడ మనం మన మన గొంతు వినబడితేనే మన గొంతు వచ్చేస్తుంది.
కాదు, మనం లేవు, మనం లేవు. అది గాంధార దేశం, అది గాంధార దేశం అంటే దుర్యోధనుడు వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు.
దానికి లేదు కాబట్టి. తెలుసు. తెలుసు. ఆ!
మరి ఎందుకని మనం లేము అక్కడ? ఇస్లాంకి సంబంధం లేని కంట్రీ ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. హిందువులకు సంబంధం ఉన్న కంట్రీ హిందువులే లేకుండా పోయారు.
ఆ!
అంటే హిందువులు ఎక్కడెక్కడైతే కులం పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాష పేరు మీద, అహంకారంతో పార్టీల పేరు మీద విడిపోతారో అక్కడ ధర్మనాశనం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి మన కులం అనేది, మన ప్రాంతం అనేది, భాష అనేది సెకండరీగా లేదా థర్డ్గానో ఫోర్త్గానో పెట్టుకుంటే, ధర్మం ప్రయారిటీలో పెట్టుకుంటే ధర్మం నిలబడుతుంది.
అవును గురుగారు. అవునండి.
కాబట్టి ఒక మదర్గా ఈ భరతమాతకి నేను ఏం చేయగలను ఆలోచన చేయండి. చిన్న పని చేస్తే చాలు. వారానికి ఒక్కరోజు మీ దగ్గరలో ఉండే గుళ్ళో పిల్లల్ని కూర్చోబెట్టి రామకోటి రాయించి మాలతో రామనామం చేయించి రామాయణం కొంచెం చదివి వినిపిస్తే చాలు, వజ్రాలు తయారవుతాయి. హనుమాన్ సినిమా తీసిన నిర్మా దర్శకుడు ప్రశాంత్ వర్మ, అతను సరస్వతి శిశు మందిర్లోనే చదువుకున్నాడు,
ఆ! అవునండి. ఆ! మాది గూడా అదే స్కూలు. మాకు చిన్నప్పటి నుంచి ఈ రామాయణం, మహాభారతం ఇవన్నీ గీతా శ్లోకాలు కూడా మాకు సబ్జెక్ట్ ఉండేది గురువుగారు.
నాకు తెలుసు,
హ్మ్.
నేను ప్రచారంగా చేసి. అయితే విషయం అదమ్మా, అందుకని మీరు సత్సంగం మొదలుపెట్టిన అన్నీ సెట్ అయిపోతాయి అమ్మా.
ఆ! సరే గురుగారు. నేను గూడా ఇప్పటి వరకు ఇప్పుడు వినాయక చవితి నుంచి కొంచెం కొంచెం మార్పు తేవడానికి ప్రయత్నిస్తున్నా.
హరే కృష్ణమ్మ.
ఫస్ట్ పెద్దవాళ్ళ ఎందుకంటే మాకు కిట్టి పాఠశాల ఉంటాయి గురువుగారు. ముందు పెద్దవాళ్ళని ఒప్పించగలిగితే పిల్లలు ఆటోమేటిక్‌గా వాళ్ళని అనుసరిస్తారని నేను అనుకుంటున్నా గురుగారు.
పోనీ మీరు మీరు ఎలా అయితే చేయండి, ఎలా అయినా పర్వాలేదు, సమాజం ధర్మం నిలబడాలి అంతే అమ్మ. అమ్మ అమ్మ చాలా సంతోషం అమ్మ.
ఆ! సరే గురుగారు.
హరే కృష్ణమ్మ. అమ్మ హరే కృష్ణమ్మ, హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ గురుగారు. thank you గురుగారు.